రైతు మిత్రులారా, ఇగో ఇక్కడ మీకు చూపిస్తున్నది ఇది బారీ four. Bangladesh Agriculture Research Institute వాళ్ళు దాదాపు ఇప్పటి వరకు ఒక పద్దెనిమిది వెరైటీలు రిలీజ్ చేశారు. ఆ, పద్దెనిమిదిలో ఇది నెంబరు నాలుగు. ఈ బారీ ఫోరు ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు వస్తుంది. ఓ గుత్తులో దాదాపు పది కాయల వరకు వస్తుంది. కాయ అర కేజీ పైన ఉంటుంది. మంచి ఫ్రూట్ వెరైటీ, తినడానికి అనుకూలమైన వెరైటీ. ఇప్పుడు మన దగ్గర బారీ లెవెన్ ఎప్పుడు కాసే వెరైటీ ఉంది. ఇప్పుడు బారీ ఎయిట్ ఉంది, బారీ ఫోర్ ఉంది. మిగతా వెరైటీలు ఇంకా వాటి గురించి పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈ బారీ ఫోర్ కూడా కాపుకు చాలా గట్టి కాపు ఊ, ఇచ్చే రకము. అలాగే ఫ్రూట్ కూడా తక్కువ, ఆ, పీచు తక్కువ ఉండి కట్ ఫ్రూట్ వెరైటీకే పనికొస్తుంది. చాలా మంచి తీయదనము ఉండే పండు.